అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ థంబ్నెయిల్ వచ్చేసి రావణ్ అని చెప్పేసి ఇతను పెట్టిండు ఈ అబ్బాయి. సో మరి ఇతను ముస్లిం చెప్పాలంటే, మరి ఎందుకు ఇట్లా పెట్టిండు అని చెప్పేసి అయితే నేను అబ్జర్వ్ చేస్తున్నా దీన్ని. అయితే ఏంటంటే నిన్న జరిగిన ఈవెంట్లో, ప్రీ రిలీజ్ ఈవెంట్లో, surya హీరోగా నటిస్తున్న సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో vijaydevarakonda నిజంగా ఎలా మాట్లాడిండంటే ఒక్కొక్కడికి భయం పడాలి అన్నట్టుగా మాట్లాడిండు. పాకిస్తాన్ నా కొడుకులని అని చెప్పేసి ఆ పదం తీసి మరీ గట్టిగా మాట్లాడిండు. సో అది నచ్చని కొంతమంది, అంటే యాంటీ ఫ్యాన్స్ కావచ్చు, సెక్యులర్ సూడో సెక్యులర్ బ్యాచ్ ఒకటి ఉంటుంది అన్నట్టు. ఎంతసేపు వీళ్ళు పాకిస్తాన్ ప్రేమికులు వీళ్ళు, దానిలో వీడు ఒకడు అన్నట్టు ఇంకా. సో వీడు ఎంతసేపు అలా ఎందుకు మాట్లాడిండు, ఇంత బలుపు ఎందుకు అన్నట్టుగా తనని డిగ్రేడ్ చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటోడిని దేశద్రోహి అంటారా కనరా? సిగ్గుండాలి కదా కొద్దిగానన్నా వీడికి. ఆ తమ్నేలు పెట్టేసి డైరెక్ట్ అంటే హీరోలల్లా ఇంత దమ్మున్న హీరో ఎవడన్నా ఉన్నాడా? బయటకు వచ్చి మాట్లాడినోడు ఎవడన్నా ఉన్నాడా? ఎవరు లేరు కదా. మరి అది తను మాత్రమే మాట్లాడగలుగుతాడు అట్లా భయం లేకుండా డేర్ స్టెప్ వేయగలుగుతాడు. మిగతా హీరోలు ఏంటంటే భయంగా ఏ మనకెందుకులే ఇలాంటి ఇష్యూస్ అవసరమా, ఉన్న సినిమాలు పోతాయి, అదైపోతుంది, ఒక వర్గం అంతా నాకు యాంటీ అవుతారు అని ఒక భయం ఉంటుంది. ఈయనకు అట్లాంటిది లేదు. సో అందుకే డేర్గా మాట్లాడగలిగిండు vijaydevarakonda. కానీ ప్రజెంట్ వచ్చేసి Vijaydevarakondaని ట్రోల్ చేస్తున్నారు. అరే వాడు భాషేంద్ర వాడు అట్లా మాట్లాడుతున్నాడు అని ఒకడు, ఏ యాంటీ ఫ్యాన్స్ ఇప్పుడు ఉంటారు కదా, వేరే హీరోల ఫ్యాన్స్ ఉన్న విధవలు ఉంటారు కదా వాళ్ళు, అరే ఇక్కడ దేశం కోసం మాట్లాడిండ్రా భయ్, అందరు కలిసి మనం సపోర్ట్ చేయాలి కదా. అది లేకుండా ఇట్లాంటి తమ్నేలు పెట్టి వీడు ఒక ముస్లిం మళ్ళా ఈ దాడి భారతదేశం మీద జరిగిన దాడిగా మనము ఎలాగైనా సరే పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ ఏదో ఒకటి చేసి పగ తీర్చుకోవాలని అందరూ అనుకుంటుంటే ఇలాంటోడు మాత్రము ఇంకా ఇంకా హిందువులని టార్గెట్ చేసి ఇరవై ఎనిమిది మందిని చంపితే ఇంకా సైలెంట్గానే ఉన్నామంటే చూడండి మనం. ఇలాంటి వీడియోల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ఫస్ట్ మిమ్మల్ని అనాలి. ఎవరైతే ఇలాంటి వీడియోలు చూస్తున్నారో వాడిని సపోర్ట్ చేసుకుంటా అట్లాంటి వాడు ఏం చెప్తే అదే నమ్ముకుంటా చూస్తున్నారో ఫస్ట్ వాళ్ళకి బుద్ధి లేదు. ఎందుకు అంటే నిజంగా ఇప్పుడు ఏదే కానీ ఒకడు బయటకు వచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నాడు అంటే సపోర్ట్ చేయాలి. కానీ వీడు చూడు డైరెక్ట్గా తమ్నేలు పెట్టేసి ఇష్టం వచ్చినట్టుగా బలుపా గిలుపా అంటే ఏంది అది? సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళని మాత్రం అస్సలు సపోర్ట్ చేయకండి. జై హింద్.